Hi friends, hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాం. పూరి హాయ్ చెప్పు ఇక్కడే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు నేను వాడుతున్న బైక్స్ గురించి అయితే చెప్తాను. సో నా దగ్గర అయితే 2 బైక్స్ అయితే ఉన్నాయి. అలాగే ఈరోజు అయితే లక్ష్మికి సెలవు అనమాట. సో అసలు బాగాలేదు లక్ష్మికి, చేతులు రెండు వాసిపోయి. అలాగే ఈ షూ వచ్చేసరికి మాకు ఇవి వచ్చేసరికి రైల్వే షూ అనమాట, సేఫ్టీ షూ. రైల్వే వాళ్ళు మాకు సేఫ్టీ కోసం ఇచ్చిన షూ అనమాట ఇది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. సో ప్రతి సంవత్సరం ఇస్తారనమాట. సో ఇక్కడ రెండు జతలు ఉన్నాయనేసి అనుకుంటున్నారు కదా, ఒకటి నాది, ఒకటి లక్ష్మీది అనమాట. అందుకు రెండు జతలు. వీళ్ళేమో అట్టడొక్కులు తీసి ఇలాగా ఇచ్చేస్తున్నారు. ఇంకా సో ఇదిగోండి, ఇది వచ్చేసరికి ktmrc390 అనమాట. నేను దీన్ని 2020 జనవరిలో తీసుకున్నాను. కానీ నేను చేసినట్టు మీరు చేయకండి, ఎందుకంటే ఇది వచ్చేసరికి 2019 డిసెంబర్ అనమాట మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసరికి. నేనేమో జనవరిలో తీసుకున్నాను. సో అంటే తక్కువకి వస్తుందని చెప్పి అప్పుడు 3,04,000కి అయితే తీసుకున్నాను ఈ bike. యాక్చువల్గా అయితే ఒక 6,000 తగ్గిందనమాట, అందుకు అప్పుడు తీసుకున్నాను. సో మిర్రర్స్ అవి ఉండేవి, మిర్రర్స్ అయితే ఇంట్లో పెట్టేశాను. ఇదైతే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. మీరు ఎన్ని రోజులైనా వాడండి, సింగిల్గా వాడడానికి అయితే చాలా బాగుంటుంది. సో కపుల్స్ తోటి కష్టం, లవర్స్కి అయితే బాగుంటుంది అదనమాట. ఇంక ఈ bike గురించి చెప్పాలంటే ఇది వచ్చేసరికి 390cc bike. ఇంచుమించుగా స్మూత్ ఉంటుందండి రైడ్, చాలా స్మూత్గా వెళ్ళిపోద్ది రోడ్ మీద అయితే. ఎంత స్మూత్ అంటే, ఇంతకుముందు నేను బుల్లెట్ అయితే యూజ్ చేశాను, రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ 350ccది క్లాసిక్ 350 యూజ్ చేశాను, బ్లాక్ కలర్. అది యూజ్ చేసినప్పుడు చాలా అంటే చాలా అంటే చాలా యూజ్ చేశాను. కొద్దిగా మెయింటెనెన్స్ అది బాగా చేయలేదు, అంటే బాగానే చేశాను కానీ ఒకసారి పడిపోయాను అనమాట. అప్పుడు బాగా డ్యామేజ్ అయింది. అప్పటి నుంచి కొన్ని రిపేర్స్ అనేవి మైనర్ రిపేర్స్ కంటిన్యూస్గా వస్తున్నాయి అన్నమాట. అంటే అది రెక్టిఫై అవ్వట్లేదు ఆ ప్రాబ్లమ్. గేర్ ఆయిల్ లీక్ అవుతుంది. మనం గేర్ వేస్తాం కదా, అక్కడ గేర్ రాడ్ ఉంటుంది, అలాగా మాట మాటికి రిపేర్ వస్తుంది అనమాట. అందుకు నేనైతే బుల్లెట్ని ఒక 3 ఇయర్స్ యూజ్ చేసి 2009 అదే 2020లో 1 lakh అయితే అమ్మేశాను. విజయనగరంలో ఒక పోలీస్ అధికారి అయితే తీసుకున్నారు. అంటే రీసేల్ పెట్టాను బండి, అది ఇచ్చేసి నేను ఇంకొక 2,10,000 అంత అయింది. ఇదైతే తీసుకున్నాను. ఈ bike 390 cc, అలాగే 6 గేర్స్ ఉంటాయి. 6 గేర్స్, ట్యాంక్ కెపాసిటీ వచ్చేసరికి 13 లీటర్ ట్యాంక్ కెపాసిటీ. ఇంకా చెప్పాలంటే దీని గురించి, దీని మెయిన్ ఏంటంటే దీని లుక్ అయితే బాగుంటుంది అనమాట. సో ఫ్రంట్ అప్రాన్ లుక్ అవనివ్వండి, సైడ్ డెకల్స్ అవనివ్వండి, జా డ్రాప్ లుకింగ్ అయితే వస్తుంది. సో బ్యాక్ చూసుకున్నట్టయితే టైల్ ల్యాంప్ అవనివ్వండి, ఇంకా సిగ్నల్ లైట్. ఇది వచ్చేసరికి నేను కష్టం అనమాట. దీన్ని నేను ఫ్లిప్కార్ట్లో తీసుకొని బిగించాను. యాక్చువల్గా అయితే దీనికి ఇలాగుండి వస్తుంది. సో అది కొద్దిగా డ్యామేజ్ అయింది, బాగలేదు, అందుకని ఇది తీసుకున్నాను. నెంబర్ ప్లేట్ చేయించాలండి. సో పాతది అయితే బాగా డ్యామేజ్ అయిపోయింది. మొన్నే టైర్ వేయించాను. ఇది వచ్చేసరికి 4800 అయ్యిందనమాట. Apollo H1 tyre. ఇంకెక్కడైతే మన ఛానల్ నేమ్ అయితే రాయించాను సరదాగా. ఇంకా ఇంకోటి వచ్చేసరికి దీని గురించి ఇంకా చాలా చెప్పచ్చు. ఒకప్పుడైతే నేను bike రివ్యూస్ చేసేవాడిని అండి. సో అందులో బాగా క్లిక్ అవ్వలేదని చెప్పి నాకు కూడా ఇంకా డ్యూటీ వల్ల ప్రతి ఒక్క bike నేను రివ్యూ చేయలేకపోతున్నాను. అందుకని చెప్పి వ్లాగింగ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో మీ అందరూ సపోర్ట్ చేస్తే ఇన్ కేస్ మన ఛానల్లో మీకు ఏదైనా bike గురించి తెలుసుకోవాలనుకుంటే నాకు చెప్పండి, నేను దాని గురించి తెలుసుకొని మీకైతే నేను చెప్తాను. సో అదనమాట. ఇంకా దీనికైతే ఒక ఫోకస్ లైట్ ఉంటుంది, ఒక ప్రొజెక్టర్ ల్యాంప్ ఒకటి ఉంటుంది. సో రెండు లైట్లు కూడా మామూలుగా వెళ్ళినప్పుడు వెలగవండి. సో లాంగ్ అయితే వెళ్తాం కదా, లాంగ్ వెళ్ళేటప్పుడు అది కొంత టైం తర్వాత రెండు ల్యాంప్స్ కూడా, నైట్ టైం అయితే రెండు ల్యాంప్స్ కూడా ఆన్ అవుతాయి, డే టైంలో సింగిల్ ల్యాంప్ అయితే ఆన్ అవుతుంది. ఫ్రంట్ టైర్ చూడండి ఎంత డ్యామేజ్ అయిందో. సో ఈ టైర్ అయితే వేయించాలి. నేనేమో ఊరి మీద తిరుక్కొని దీన్ని అసలు పట్టించుకోవట్లేదు. టైర్ అయితే నెక్స్ట్ మంత్ పక్కా మార్చేస్తాను. చాలా అంటే చాలా అరిగిపోయింది. డబ్బులు లేక, డబ్బులు అంటే కొద్దిగా ఇంట్లో మేనేజ్ అవ్వట్లేదు, అందుకని చెప్పి ఫ్రంట్ టైర్ అయితే వేయించలేదు. ఇంకా దీనికి కడుక్కొని తిను, చేతులు బాగాలేదు, చేతులు కడుగు ఫస్ట్, చేతులు కడుక్కొని తిను మామిడికాయ. స్నూపీ ఏ bike కావాలి నీకు? ఇంకా రేడియేటర్ కూడా ఉంటుంది దీనికి, కూలింగ్ ఫ్యాన్, ఇంకా కూలెంట్ కూడా ఉంటుంది, ఇక్కడ ఉంటుంది కూలెంట్. దాన్ని చూసుకొని మనం కూలెంట్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అదనమాట దీని సంగతి. ఇంక ఇది వచ్చేసరికి హీరో honda, హీరో honda విడిపోయి కదా, ఇది వచ్చేసరికి honda అనమాట. Honda Dio deluxe model అనమాట ఇది. సో డిలక్స్ మోడల్ dio, ఇది కూడా నేను తీసుకొని, ఇది 2021లో తీసుకున్నానండి. దానికి దీనికి 1 ఇయర్ గ్యాప్ అనమాట. సో నేను ముందే ప్లాన్ చేశాను ఇది తీసుకున్నప్పుడే ఒక స్కూటీ తీసుకుందామని. యాక్చువల్గా ఇది లక్ష్మి గురించి తీసుకున్నాను. ఇంకా మా మేడం అయితే ఒకసారి నేర్పిద్దామని చెప్పి ట్రై చేస్తే తీసుకెళ్ళి గోతులో పడేసింది నన్ను. అందుకని చెప్పి అప్పటి నుంచి మరి నేర్పించలేదు. సో స్కూటీ ట్రై చేశాను కానీ, సో యాక్చువల్గా నేను కూడా తప్పు చేశాను. ఎంత పెద్ద స్కూటీ అంటే లేడీస్ అసలు నేర్చుకోలేరు. సో లేడీస్ ఎప్పుడైనా నేర్చుకోవాలనుకుంటే Scooty Pep light weight scooty ఉంటుంది, అలాంటి స్కూటర్ అయితే తీసుకొని ఫస్ట్ సెకండ్ హ్యాండ్ లేదని తీసుకొని నేర్చుకున్న తర్వాత అప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద స్కూటీలు నడపడానికి బాగుంటుంది. యాక్చువల్గా లక్ష్మికి సైకిల్ కూడా రాదండి. సైకిల్ రాకపోయినా నేర్చుకోవచ్చు, కానీ భయం అన్నమాట లక్ష్మికి, చాలా భయం. మొగుడంటే భయం లేదు కానీ బళ్ళు అంటే భయం, అదనమాట. సో చిన్న చిలిపి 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 చిలిపి. అయితే ఇది వచ్చేసరికి honda dio డిలక్స్, ఇది వచ్చేసరికి 100 cc అనుకుంటా, 100 125, సారీ 109 cc scooty అనమాట ఇది dio స్కూటీ. సో dio అంటే చాలా మందికి ఇష్టం. సో నేను కూడా దీన్ని కొత్తలో బాగా వాడి వాడి దీన్ని చెడగొట్టేసానండి.
ఇంకా వీలీ కోసం వీలీ చేసి చేసి చెడగొట్టేసాను. ఇక్కడైతే బెస్ట్ ఫ్రెండ్స్ అని స్టిక్కరింగ్ చేయించాను. నెక్స్ట్ ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ అని స్టిక్కరింగ్ చేయించాను. యాక్చువల్గా honda dio స్కూటీలో ప్లస్ మైనస్ చెప్తాను, అంటే అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజ్ చెప్తాను. అడ్వాంటేజెస్ వచ్చేసరికి త్రిబుల్స్ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మెయిన్ దీని యొక్క త్రోటల్ పవర్ ఉంటుంది కదా, ఇది చాలా బాగుంటుంది. బండి అయితే స్మూత్గా వెళ్తుంది. ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే మైలేజ్ పర్వాలేదు, బాగా మెయింటైన్ చేస్తే 50 వస్తుంది మైలేజ్. నెక్స్ట్ ఇంకోటి చెప్పాలంటే లుక్, మెయిన్ లుక్ అయితే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది లుక్. సో మనం జాతకం ప్రకారం ఈ కలర్ తీసుకోవాలి కాబట్టి ఈ కలర్ తీసుకున్నాను, అదనమాట. ఎందుకు? సరే సరే. నెక్స్ట్ ఇంకేంటంటే డిసడ్వాంటేజెస్ వచ్చేసరికి దీంట్లో మెయిన్ ఇదేండి, గార్డ్ ఉంది కదా, ఇది ఎందుకు పెట్టాడో తెలీదు. మనుషులు ఎక్కినప్పుడు దిగినప్పుడు కొత్తలో ఎక్కుతారు కదా స్కూటీ, వాళ్ళకైతే ఇది చాలా గట్టి తగులుతుంది అనమాట. సో ఇది అర్జెంట్ తీయించేస్తే బెస్ట్. ఇప్పుడు వచ్చిన కొత్త స్కూటీకి కూడా కొద్దిగా ఇలా ఎక్స్పాండ్ చేసాడు, అయినప్పటికీ కూడా తగులుతుంది. చాలా మంది తెలుసా, ఇది చాలా మంది తగిలేసింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కలర్ పోయింది, ఇదంతా పోలేదంటే దాని అర్థం ఏంటి, చాలా మందికి ఇక్కడ టచ్ అవుతుంది, అందుకు కలర్ పోయింది. ఇది మెయిన్ డిసడ్వాంటేజ్. ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటంటే బ్యాక్ వీల్ బేగా సౌండ్ వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ మనం వెయిట్ని క్యారీ చేసినప్పుడు బ్యాక్ వీల్ బ్రేక్స్ దగ్గర మరి బేరింగ్ దగ్గర తెలియదు, చాలా అంటే చాలా నాయిస్ వస్తుంది. అది నేను చేయించినా సరే వస్తుంది. ఇంకా బ్రేక్స్ కూడా పర్వాలేదు. ఇంకా ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటంటే ఈ డబ్బాలు ఉన్నాయి కదా, కొన్ని రోజులకి ఈ డబ్బాలో సౌండ్ వచ్చేస్తుంది. చూసారు కదా, సౌండ్ అలా వస్తుంది సౌండ్. మెయిన్ అదే అనమాట డిసడ్వాంటేజ్.
ఇంకా చూసారు కదా, సో ఈ రెండు బైక్స్ అయితే మనం యూజ్ చేస్తున్నాము. దీనికైతే ఫ్రంట్ టైర్ అయితే నేను ఇంకా వేయించలేదు. సో బాగానే ఉందని కండిషను. దీనికి బ్యాక్ టైర్ అయితే వేయించానండి. సో రెండిట్లకి కూడా బ్యాక్ టైర్ వేయించాను. సో స్కూటీ ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి స్కూటీ బ్యాక్ టైర్ వేయించినప్పటికీ కూడా అరిగిపోయింది బేగా. సో ఇది వచ్చేసరికి బ్యాక్ టైర్ వేయించినప్పటి నుంచి అలాగే ఉంది. ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి bike, ఎంత బాగుంటుంది తెలుసా. దీని మీద లాంగ్ డ్రైవ్కి వెళ్తే బుర్రపాడు అసలు ఎంత స్మూత్ అంటే. నేను బుల్లెట్ కొని 3 years తర్వాత చిరాకు వచ్చి అమ్మేశాను, కానీ ఇది మాత్రం చిరాకు రావట్లే. అంటే చూడండి దానికి దీనికి ఎంత తేడా ఉందో, అంత తేడా ఉంటుంది. ఇంకా పూరిగూడ అయితే మీకు ఇది మా ఇంటి దగ్గర మామిడి చెట్టు అనమాట. చూడండి, చాలా అంటే చాలా మంచి కాయలు కాస్తుంది, చాలా తీయగా ఉంటాయి. వీడికి తెలియక విసిరేస్తున్నాడు.
పూరి
ఇంకా లక్ష్మి వాళ్ళ అమ్మగారు వచ్చారు.
ఫోన్ మాట్లాడుతూ
అత్తయ్య, మా అత్తయ్య ఫోన్ మాట్లాడుతుందా ఎక్కడ?
అట్లా
లక్ష్మి వాళ్ళ అమ్మగారు వచ్చారు, మా అత్తయ్య గారు వచ్చారండి. సో మొన్నే ఈ మొక్క కుండీ అయితే చేంజ్ చేశాను. చాకు నేను ఎక్కడి నుంచి అయినా వచ్చినా లేదంటే ఎప్పుడైనా డిప్రెషన్లో ఉన్నప్పుడు ఈ మొక్కల్ని ఇలా చూసుకుని వెళ్ళాను అనుకోండి, చాలా అంటే చాలా పాజిటివ్ మంచి ఫీలింగ్ వస్తుంది. సో కుండీ అయితే పడిపోయింది మొన్న, ఇరిగిపోయింది అనమాట.
కావాలమ్మా
ఇదిగో ఏ కుక్క తోసేసినట్టుంది, ఇరిగిపోయింది. చాలా బాధ అనిపించింది నాకు.
అన్నీ సరిపడుతుంది చూడు.
షూ వేసుకుని చూడ సరిపోయింది లేదా?
అమ్మ అవే అయ్యలా వయసునారులే నేనా
వేసి చూడు సరిపోయింది లేదా?
చూస్తాను.
ఇవి చిన్న సైజు.
ఉండరా.
ప్రశాంత్ కూడా లోపల ఉన్నాడు. మా అత్తయ్య గారిని చూపిస్తాను. బట్టలు వేసావు Lakshmi? So washing machine on చేసామన్నమాట. ఇదిగోండి మా అత్తయ్య నిన్న వచ్చారు. ఇంకా ప్రశాంత్ కూడా దానుకున్నావా? సప్త సాగరం దాటి వస్తావా?
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ చిచి ఓకే, ఈరోజు వ్లాగ్ అయితే సింపుల్గా నేను వాడుతున్న బైక్స్ గురించి చెప్దామని చేసి చూపించాను అనమాట. సో రేపు మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then bye, stay tune. మన ఛానల్లో వీడియోస్ని చెక్ చేయండి. నచ్చినట్టయితే ప్లీజ్ ఒక కామెంట్, ఒక చిన్న లైక్ కొట్టండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye bye. Lakshmi మాట్లాడలేదు ఈరోజు, మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం.
అయ్యయ్యో వద్దమ్మా.
గారెలు, బిర్యానీ, చికెన్ వండాను. నేనే వండాను.
మధ్యాహ్నం వండిందండి. సో నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది.
మేము.
మరి ఇంకా వీడియో తీయడానికి కూడా నాకు టైం దొరకలేదు. ఇంకా తినేసి వెంటనే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయామన్నమాట, అందుకు చూపించలేదు. Okay friends, bye bye, see you, tata. Okay, thank you. ఏంట్రా పౌడర్?